దేవి యొక్క పాతివ్రత్యం చేత మహారాజు గారు దుర్వ్యసనాలు జోలికి పోకుండా భార్యను ఎంతో ఆప్యాయంగా అనురాగంతో చూసుకుంటూ ఆ దంపతులు ఇరువురు కూడా అనతి కాలంలో అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని, కీర్తి ప్రతిష్టలను గడించి అంత్యమునందు మోక్షలోక ప్రాప్తిని పొందారు. కాబట్టి ఈ ఉండ్రాళ్ల గౌరీ వ్రతం కానివ్వండి, అట్లతదే గౌరీ వ్రతం కానివ్వండి, ఆ రోజు సాక్షాత్తు ఇంటికి వచ్చిన ముత్తైదువు కానివ్వండి, కన్యామణి కానివ్వండి, గౌరీ స్వరూపం, లక్ష్మీ స్వరూపం, మహాసరస్వతి స్వరూపం, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి గౌరీదేవి. కాబట్టి ఎవరైతే గౌరీదేవి యథాశక్తిగా పూజిస్తారో, ఈ యొక్క కథల్ని శ్రద్ధగా వింటారో, గౌరీ కటాక్షాన్ని పొంది ఆజన్మాంతము కూడా దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధిని పొంది అంత్యమునందు ఆ యొక్క గౌరీ సాయుధ్యాన్ని పొంది చరితార్థులవుతారని చెప్పేసి సాక్షాత్తు భోళాశంకరుడు పరమశివుడు పరమశివుడు పార్వతీదేవికి ఈ యొక్క అట్ల తదియా ఉండ్రాళ్ళ తదియా వ్రత మాహాత్మ్యం గురించి తెలియజేశారు. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. అక్షతలు వేసి నమస్కారం చేయండి అమ్మా. మీరు అమ్మవారి దగ్గర పెట్టిన తోరం కుడి చేతికి కట్టుకోవాలి. మీరు ఒక తోరం తీసుకొని మీ అమ్మగారికి కట్టండి. అక్కడ తోరం ఇది ఇది తీసుకోండి అమ్మా. వీళ్ళకి ఇచ్చే వస్త్రాలు
మా
ఐదు నిమిషాల్లో అక్కడ ఉంటారు. అంబరీష్ గారి దంపతులు మీ యొక్క గౌరీ వ్రత మహోత్సవం సందర్భంగా బావమరిదిని ఆశీర్వదించి ఇచ్చిన ఈ పట్టు వస్త్రాలు.
నేను డ్రెస్
బొట్టు పెట్టండి, పేరు చెప్పండి. సుమంగళీర్యం మధురిమాగం సమేత వచ్చదా సౌభాగ్యమస్తే తత్వాయాధాస్తం విపరేతనా. మీ మామగారు
Papineeni Srinivasarao.
Papineni Srinivasarao గారి దంపతులు మీ యొక్క అట్ల తదియ ఉండ్రాళ్ళ తదియ గౌరీ వ్రత మహోత్సవం సందర్భంగా కోడల్ని ఆశీర్వదించి ఇచ్చినవి అక్షతలు ఇవ్వండి వారికి.
అక్షంతులు
సర్వాభరణ ప్రత్యామ్నాయం పట్టు చీరలు, పట్టు రవికలు, పండ్లు, పసుపు, కుంకుమ, సౌభాగ్య ద్రవ్యములు, గౌరీ కృపా కటాక్ష బల సిద్ధిరస్తు సమస్త సుమంగళ సుమంగళే వధూరి భాగం సమేత వక్షద సౌభాగ్యమస్తి తత్వాయాధాస్తం విపరేతనా. మీ
వీడియో తీస్తున్నప్పుడు ఇది క్లిక్ చేసావు అనుకో, పాపినేని ఫోటో కూడా వస్తుంది అట్ the same time.
మీ వియంకుడు గారు ఇంటి పేరు ఏమన్నా? పాపినేని శ్రీనివాసరావు గారి దంపతులు మీ యొక్క అట్ల తదియ ఉండ్రాళ్ళ తదియ గౌరీ వ్రత మహోత్సవం సందర్భంగా చెల్లెల్ని ఆశీర్వదించి ఇచ్చినవి పట్టు వస్త్రాలు. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. గౌరీ కృపా కటాక్ష బల సిద్ధిరస్తు సమస్త సన్మంగళాని భవంతు.
మా మీది ఆ తీర్థం గిన్నె ఆవు పాలు ముందు పెట్టండి. ఇందాక మీరు అభిషేకం చేసింది ఇది పట్టండమ్మా.
ఆ?
సాలగ్రామశిల కింద పెట్టేసింది. సాలగ్రామ శిలావారి పాపహారి విశేషత ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే అకాల మృత్యుహరణం సర్వవ్యాధినివారణం సమస్త పాపక్షయకరం గౌరీ దేవతా దివ్యపాదోదకం పక్కన వదిలిపెట్టేసేయండి.
ఏంట్రే, ఏంటి నీ బాధ? నువ్వు ఇక్కడ చెప్పు, నేను వస్తా. అవి నాకు చికాకు.
పావనం శుభం గౌరీ కృపాకటాక్షవర సిద్ధిరస్తు సమస్త సన్మంగళాని భవంతు. చెంగు పట్టండి. దీర్ఘ సుమంగళీ భవ జన్మ సౌభాగ్యవతి సిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ జన్మ సౌభాగ్యవతి సిద్ధిరస్తు. ఆ ప్రసాదం పక్కన పెట్టుకోండి. ఈ చిల్లరకాయనను తాంబూలం నా చేతికి ఇచ్చి నమస్కారం చేసుకోండి. అక్కడే కూర్చోండి. మీరు మంగళహారతి అయిన తర్వాత లేవాలి. నేను రేపు కలుస్తాను మీ నాన్నగారికి చెప్తాను. ప్రస్తుతానికి ఫార్మాలిటీకి తాంబూలం కూర్చోండి అమ్మా, కూర్చోండి, లేవకండి. తాంబూల ఫలదక్షిణాన్ తుభ్యమహో సంప్రతతే నమః. దీర్ఘ సుమంగళీ భవ జన్మ సౌభాగ్యవతి సిద్ధిరస్తు. గౌరీ కృపాకటాక్షవర సిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. దీర్ఘ సుమంగళీ భవ జన్మ సౌభాగ్యవతి సిద్ధిరస్తు. మంగళహారతి ఇచ్చిన తర్వాత మీరు లేవాలి. మా మంగళహారతి ఒక ఐదుగురు ముత్తైదులు కలిపి మంగళహారతి ఇవ్వండి.